మలయాళంలో కామాంధులైన హీరోల పేర్లు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఏకంగా మాలీవుడ్ స్టార్ హీరో అయిన నవీన్ పౌలీపై gang rape కేసు నమోదైంది. పోలీసులు ఇప్పటికే నవీన్ పౌలీపై ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఆ తర్వాత మలయాళ సినిమా పరిశ్రమలో మహిళలపై లైంగిక వేధింపులను విచారిస్తున్న special investigation team take over చేసింది. అంటే ఇప్పుడు నవీన్ పౌలీని సిట్ విచారించబోతుంది. అంతకంటే ముందు ఆధారాలు సేకరించే పనిలో పడింది సిట్. మరసలు నటుడు నవీన్ పౌలీపై పెట్టిన gang rape కేసు విశేషాలేంటో చూద్దాం. nivin pauly ప్రేమం సినిమాతో స్టార్ హీరో అయ్యాడు. ఆ తర్వాత సూపర్ హిట్ సినిమాలతో ఇప్పుడు మాలీవుడ్లో యంగ్ టాప్ హీరోల్లో ఒకడయ్యాడు. అంతేకాదు యాక్టింగ్ పర్ఫార్మెన్స్లో కూడా నవీన్ పౌలీకి మంచి పేరుంది. అయితే మాలీవుడ్లో సినిమా ఛాన్సులు రావాలంటే కొత్తగా వచ్చిన యువతులు ప్రముఖ హీరోలు, నిర్మాతలు, దర్శకుల బెడ్లెక్కాల్సిందే. అలా ఎక్కలేదంటే అవకాశాలు ఎక్కడా రానివ్వరని హేమా కమిటీ రిపోర్టు సంచలన కథనం ప్రచురించింది. అంతేకాదు ఇప్పుడు సీనియర్ నటి రాధిక కూడా సినిమా ఇండస్ట్రీలో కామాంధులున్నారని చెప్పకనే చెప్పేసింది. అయితే మహిళలను సినిమా అవకాశాల పేరుతో వాడుకోవటం ఎప్పటి నుంచో ఉంది. పాత తరం నుంచి నేటి వరకు కొనసాగుతూనే ఉంది. సినిమాల్లో నిలదొక్కుకోవాలి అనుకున్న వారు మనసు చంపుకొని కామాంధుల కోరికలు తీర్చి నేడు స్టార్ హీరోయిన్లు, సీనియర్ నటీమణులయ్యారనేది వాస్తవం. హేమా కమిటీ కూడా ఇదే తెలిపింది. ఇక మలయాళ పరిశ్రమలో లెజెండరీ నటుడిగా పేరున్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ సిద్దిక్ పై మొట్టమొదటగా లైంగిక వేధింపుల కేసు నమోదైంది. ఆ తర్వాత సీనియర్ దర్శకుడు రంజిత్ నుంచి చాలా మందిపై ఇప్పటికే ఎఫ్ఐఆర్లు కూడా నమోదయ్యాయి. అయితే ఓ స్టార్ హీరో ఈ కామ పిశాచాలకు రింగ్ లీడర్, మాఫియాను నడుపుతున్నాడనే కామెంట్ను హేమా కమిటీ రిపోర్ట్ తెలిపింది. ఆ హీరో ఎవరో మాత్రం చెప్పలేదు. అయితే సీనియర్ స్టార్ అనే పేరు వినిపిస్తున్నప్పటికీ ఎవరా ఆ హీరో అనేది అందరి మదిని తొలుస్తున్న ప్రశ్న. అయితే మా పరిశ్రమలో ఎలాంటి మాఫియా లీడర్ లేడని స్టార్ హీరో మమ్ముట్టి అన్నారు. మరోవైపు కేంద్ర మంత్రి నటుడైన సురేష్ గోపి అయితే మీడియానే దుష్ప్రచారం చేస్తుంది, మా మగాళ్లంతా బుద్ధిమంతులని సర్టిఫికెట్ ఇచ్చేసుకుంటున్నాడు. ఈలోపే స్టార్ హీరో నవీన్ పౌలీపై అత్యాచారం కేసు నమోదైంది. అది కూడా gang rape. దీంతో కేరళ ప్రజలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. పైకి శుద్ధపోసలా ఉండే నవీన్ ఇలాంటి నీచపు పనులు చేశాడా అని తెగ చర్చించుకుంటున్నారు. సినిమా హీరోయిన్ కావాలని ఛాన్సుల కోసం తిరుగుతున్న ఓ యువతి అందాన్ని చూసిన nivin pauly తాను అవకాశం ఇస్తానన్నాడు. అందుకోసం దుబాయ్ రావాలన్నాడు. ఆమె కూడా సరేనంది. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడున నవీన్ పౌలీతో కలిసి దుబాయ్ వెళ్ళింది ఆ యువతి. అక్కడ అతని స్నేహితులు కూడా స్టార్ హోటల్లో జాయిన్ అయ్యారు. సినిమా ఛాన్స్ పేరుతో ఒకరు కాదు ఇద్దరు కాదు ఆరుగురు అత్యాచారం చేశారని ఆమె ఆరోపించారు. మొదట nivin pauly మాత్రమే సినిమా ఛాన్స్ ఇస్తానని చెప్పి దుబాయ్ తీసుకెళ్లాడు. ఆమె దుబాయ్లో షూటింగ్ ఉందని భావించింది. కానీ హోటల్కు వెళ్ళిన తర్వాత తన నిజ స్వరూపాన్ని చూపించాడని ఆరోపించింది యువతి. నిర్మాత ఏకే సునీల్, బిను, బషీర్ కుట్టంతో పాటు నిర్మాత శ్రేయపై కూడా కేసు పెట్టింది ఆ యువతి. ఉన్నక్కల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీంతో ఆ యువతి స్టేట్మెంట్ను సిట్ నమోదు చేసింది. నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు వరకు దుబాయ్లోని ఓ స్టార్ హోటల్లో తనపై మూకుమ్మడి అత్యాచారం చేశారని ఆరోపించింది ఆమె. దీంతో నవీన్ పౌలి కూడా కామందుడేనా అని అంతా షాక్ అయ్యారు. దాదాపు పదిహేను రోజుల పాటు వాడుకున్న నవీన్ పౌలి ఆ తర్వాత అంటే కేరళ వచ్చిన తర్వాత కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదట. సినిమా ఛాన్స్ కాదు కదా, కనీసం దగ్గరకు కూడా రానివ్వలేదు. దీంతో ఆమె తాను మోసపోయానని భావించింది. కానీ ఆ తర్వాత ఇతరులను ఆమె ఫోన్ చేసి నిలదీయడంతో నీకు యూరప్లో మంచి కేర్ గివర్ జాబ్ ఇప్పిస్తామని కొన్నాళ్ల పాటు తెప్పించుకున్నారు. కానీ అది కూడా ఇప్పించలేదు. మొదట సినిమా ఛాన్స్ అన్నారు. గట్టిగా ఆ యువతి నిలదీయడంతో యూరప్లో కేర్ గివర్ జాబ్ ఇప్పిస్తామన్నారు. తమ బంధువుల ఇంట్లో పని చేయాలి, సినీ పరిశ్రమ కంటే మంచి జీతం వస్తుంది, పైగా కొన్నాళ్లుంటే చాలు జర్మనీలో నీకు పౌరసత్వం వస్తుందని కూడా నానా అబద్ధాలాడారు. ఇక నవీన్ పౌలి అయితే వాడుకుని వదిలేశాడు, అందుబాటులోకి కూడా రాలేదని ఆ యువతి ఆరోపించినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్తో పాటు గ్యాంగ్ రేప్కు సంబంధించిన three seventy six D, three seventy six subsection two, four fifty, three fifty four C లాంటి సీరియస్ కేసులు పెట్టారు. ఇవే కాకుండా మరిన్ని సెక్షన్లు పెట్టారు. ఎలా అంటే ఏమాత్రం ఆధారం దొరికినా కూడా స్టార్ హీరో నవీన్ పౌలికి యావజ్జీవ శిక్ష పడే అవకాశం ఉంది. చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేయడంతో సిట్ కూడా ఏమాత్రం వెనుకంజ వేయకుండా కఠినమైన సెక్షన్లను నవీన్ పౌలి మీద పెట్టింది. అయితే వాస్తవానికి గత ఏడాది డిసెంబర్లోనే పోలీసులను సంప్రదించింది ఆ యువతి. తనను నవీన్ పౌలి అతని మనుషులు సినిమా ఛాన్స్ పేరుతో అత్యాచారం చేశారని ఫిర్యాదు చేసింది. కానీ అస్సలు పోలీసులు పట్టించుకోలేదు. ఎందుకంటే దుబాయ్లో చేశారని చెప్పడంతో తమ జ్యూరిడిక్షన్ కాదు, మేము ఆ కేసును విచారించలేమన్నారు. పైగా మెడికల్ రిపోర్ట్ కూడా లేదు. దీంతో వరుసగా నాలుగు రోజులు పోలీసుల చుట్టూ తిరిగినా కూడా ఫలితమే లేకుండా పోయింది. అయితే ఇక్కడ స్టార్ హీరో నవీన్ పౌలి అతని స్నేహితులు దుబాయ్లో అయితే తాము దొరకమని, ఒకవేళ కేసు పెట్టినా తమను ఏమీ చేయలేరనే భావనతో అక్కడికి తీసుకెళ్లి అత్యాచారం చేసి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఇప్పుడు ఆ యువతి ఫిర్యాదు చేయడంతో సిట్ కేసు నమోదు చేయాలని ఉన్నక్కుల్ రూరల్ పోలీస్ స్టేషన్ ఆదేశించింది. ఆ తర్వాత యువతి స్టేట్మెంట్ రికార్డ్ చేసిన సిట్ నివేదిక తయారు చేసి డీజీపీకి అందజేసింది. ఆ వివరాలు తెలపాలని మీడియా సంప్రదించగా ఇంకా విచారణ దశలోనే ఉందన్నారు పోలీసులు. అయితే Mollywood star hero Naveen Pauly మాత్రం తనపై వచ్చిన అత్యాచార లైంగిక వేధింపులను ఖండించారు. నేను ఒక వార్తను మీడియాలో చూశాను, అది తప్పుడు రిపోర్ట్. నేను ఏ అమ్మాయితో తప్పుగా ప్రవర్తించలేదు, ఆమె ఆరోపణలో నిజమే లేదు. నేను నాపై చేసిన ఆరోపణలు తప్పుడువని నిరూపించుకునేందుకు ఎంతవరకైనా వెళతానని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నాపై తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై లీగల్గానే ఎదుర్కొంటానన్నారు. ఇక మాట్లాడటానికి ఏమీ లేదు, అంతా లీగల్గానే చూసుకుంటానన్నారు నవీన్ పౌలి. అయితే ఇప్పుడు పోలీసులు మాత్రం దుబాయ్ కూడా వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ముందు నవీన్ పౌలితో పాటు మిగతా ఆరోపణలు ఎదుర్కొంటున్న యువకులను విచారించనున్నారు. అయితే దుబాయ్కి ఎప్పుడు వెళ్ళింది, ఏ సమయానికి చేరుకుంది, ఏ హోటల్లో బస చేసిందో కూడా వివరాలను పోలీసులతో పంచుకుంది బాధితురాలు. వీసా వివరాలు, ఫ్లైట్ టికెట్లు, హోటల్ బుకింగ్స్ ఎవరి పేరుతో ఉన్నాయి, హోటల్ సీసీటీవీ ఫుటేజ్తో పాటు అన్ని వివరాలను సేకరించనున్నారు. ఒకవేళ ఏ మాత్రం ఆధారాలు దొరికినా కూడా నవీన్ పౌలికి చిక్కులు తప్పవు. ఎందుకంటే అతనిపై గ్యాంగ్ రేప్తో పాటు దాడి, ఇతరులతో కలిసి సామూహిక దాడి, వేధింపులు, అక్రమంగా చొరబడ్డం నుంచి మోసం వరకు సెక్షన్లు పెట్టారు పోలీసులు. ఇప్పుడు హేమా కమిటీ రిపోర్ట్ తర్వాత ఇదే పెద్ద వికెట్ అని చెప్పొచ్చు. ఇక మిగతా వారి విషయానికి వస్తే సిద్దిక్ కూడా తాను శుద్ధ పోసనే అని చెబుతున్నాడు. కాకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ముందుకు ఒక్కొక్కరుగా మహిళలు వస్తున్నారు, ఫిర్యాదు కూడా చేస్తున్నారు. కంప్లైంట్ ఇలా ఇస్తే చాలు వెంటనే ఎఫ్ఐఆర్లు నమోదైపోతున్నాయి. మలయాళ పరిశ్రమలో లైంగిక వేధింపులపై కేరళ సర్కారు సీరియస్ గా ఉంది. అయితే ఆ సదరు స్టార్కి కూడా ఇప్పుడు కింద గజగజ వణికిపోతుందట. ఎందుకంటే ఆయన ఒకటి కాదు రెండు కాదు వందల మందిని వేధించాడట. దాదాపు రెండు దశాబ్దాల పాటు నానా యాగి చేసి రింగ్ లీడర్గా మహిళల జీవితాలతో ఆడుకున్నాడని హేమా కమిటీ రిపోర్ట్ తెలిపింది. దీంతో సదరు హీరో, నిర్మాతలు, దర్శకులు గజగజ వణికిపోతున్నారు. మరి ఈ కేసులపై అరెస్టులు ఉంటాయా, వాటిపై విచారణలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానిపై సిట్ న్యాయ నిపుణులు ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు. ఇప్పుడు స్టార్ యంగ్ హీరో నవీన్ దొరికాడు. మరి మిగతా పరిశ్రమల పెద్దల సంగతి ఏంటని మాత్రం వారి పాపం కూడా మరికొద్ది రోజుల్లోనే పండుతుంది అనే కమెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. మరి మీ లెక్క ప్రకారం నవీన్ పౌలి సామూహిక దాడి చేసి ఉంటాడా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.